సనాతన ఉపము ఈ రోజు ఎంపీడీఓ గారిని పరామర్శించడానికి వెళ్తున్నాడు ఏంటి అసలు అంటే ఎంపీడీఓకి ప్రస్తుత ఎంపీపీ కుమారుడికి జరిగినటువంటి ఒక వాగ్వాదానికి సంబంధించి ఎంపీడీఓ మీద ప్రస్తుత ఎంపీపీ కొడుకు దాడి చేశాడు అనే దాని మీద ఈయన పరామర్శకు వెళ్తున్నాడంట ఎంపీడీఓ గారు అసలు ఆ వివాదం అంటే నీకు తెలుసా బాగుంటుంది ప్రస్తుత ఎంపీపీ కుమారుడు ఆయన ఎంపీడీఓ దగ్గరకి వెళ్ళినప్పుడు కీస్ అడిగితే ఎంపీడీఓ లేదు అటెండర్ వస్తాడు పదిహేను నిమిషాలు వెయిట్ చేయమన్నారు సరే ఒక హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేసిన తర్వాత అటెండర్ వచ్చాడు వచ్చినా కూడా వీళ్ళు అడిగితే ఆయన నేను ఇవ్వను అని చెప్పి చెప్పినటువంటి దాంట్లో జరిగినటువంటి వాతావరణం మీద ఆయన మీదకి ఈ వెళ్ళాడు అనే దాని మీద సో దానికి దళితుల మీద దాడి అంట సిగ్గన్నా ఉండాలి కదా పవన్ కళ్యాణ్ మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు ఉస్కో అంటే పరిగెత్తడమేనా సిగ్గు శరం ఏమి లేదా నీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అంత నానాజీ ఒక దళిత డాక్టర్ ని పట్టుకుని లంబూతులు తిట్టి దాడి చేస్తే ఏ పరామర్శక ఎందుకు పోలేదు పవన్ కళ్యాణ్ ఉపము సనాతిని ఎందుకు పోలేదు నీ ఎలమంచిలు ఎమ్మెల్యే విలేకర్ కిడ్నాప్ చేస్తే ఎందుకు స్పందించలేదు తొమ్మిదేళ్ల బాలికని మచ్చుమరిలో అత్యాచారం చేసి హత్య చేస్తే ఈ ఐదున్నర లెళ్లైన శవం దొరకపోతే ఏం ఉపము ఏమయ్యావు ఇదే నీ నియోజకవర్గం పిఠాపురంలో జాన్ అనేటటువంటి తెలుగుదేశం నాయకుడు పదహారు ఏళ్ల అమ్మాయిని రేపు చేస్తే అమ్మాయిని పరామర్శించలేదే నువ్వు మొన్న డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇదే కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు విఆర్ఓని ని బీర్ బాటిల్ తీసుకుని దాడి చేస్తే ఇప్పటి వరకు కేసు నమోదు చేయకపోతే అక్కడ పోలీసులు ఏం ఇప్పుడు వెళ్తావాలి అక్కడ పరామర్శకి నీ రాజకీయ డ్రామాలు కట్టి పెట్టి పవన్ కళ్యాణ్ నువ్వు మనిషిలాగా ప్రవర్తించు ఇస్తానన్నటువంటి హామీలు సూపర్ సిక్స్ హామీలను గాలి వదిలేసి ఇప్పుడు అక్కడికి ఎక్కడికి రాజకీయ డ్రామాలు ఆడటానికి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు ఉస్కోవాలని పరిగెత్తడం ఆపేసి ఎప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా వ్యవహరించి ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి చెబుతున్నా అప్పటికైనా కనీసం బుద్ధిని జ్ఞానమన్నా తెచ్చుకుని మనిషిలాగా ప్రవర్తించడం నేర్చుకోమని చెప్తా ఉన్నాను ఎప్పుడు ఇవ్వాలో మీకు తెలియదు ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదు అండి మనుషులు కొంతమంది బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర